నమస్తే అండి, Vantacheyyi ఈరోజు mixed dal khichdi తయారు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ కిచిడీలో మనకి అందుబాటులో ఉన్న అన్ని రకాల పప్పుల్ని వేసుకుని చాలా త్వరగా healthy రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్సులకు కూడా చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల పెసలు వేసుకోవాలి. పొట్టున్న పెసలు వేసుకుంటే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మనం healthy రెసిపీ చేస్తున్నాం కాబట్టి పొట్టున్న పెసలు వేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఎర్ర కందిపప్పు, Masoor dal అంటారు కదా అది, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు. నేను పొట్టు లేని పెసరపప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మీకు అందుబాటులో ఎలాంటి పెసరపప్పు ఉంటే ఆ పెసరపప్పు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కొలిస్తే ఒక గ్లాస్ వరకు అయ్యింది. ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో నేను రైస్ తీసుకున్నాను. మీకు క్వాంటిటీ కావాలి అనుకుంటే మీరు ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ రైస్ వేసుకోవచ్చు, లేదా ఒకటిన్నర గ్లాస్ రైస్ అన్నా వేసుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని పప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోవాలి. ఎప్పుడు పప్పు వండుకున్నా అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకుని వండుకుంటే గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని సెపరేట్గా నానబెట్టుకోవాలి. కలిపైనా కడిగి నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. మీరు సగం నూనె సగం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నూనె వేడయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, పదిహేను మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. మిరియాలు మీరు దంచుకునైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని రైస్లో మనం అక్కడక్కడ తగిలేటప్పుడు తిన్నా చాలా బాగుంటుంది. ఒక మీడియం సైజు ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కారం గల నాలుగు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకుని వీటిని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం ఇందులో ఎటువంటి కారం వేయం కాబట్టి కారం సరిపోకపోతే చివర్లో మిరియాలు దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని టమాటోల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులో మనం చాలా తక్కువ మసాలా వేసాం కాబట్టి ఈ రైస్ ఎక్కడా ఘాటు ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు టమాటోలు కూడా మెత్తగా మగ్గిపోయినాయి కదా, ఇందులో ఒక కప్పు క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ నేను చాలా చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీరు కావాలనుకుంటే కాస్త పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకుని వేసుకోవచ్చు.
అలాగే రెండు బంగాళదుంపలు క్యూబ్స్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. బంగాళదుంప, క్యారెట్ కాస్త ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు బఠానీ కూడా వేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే బఠానీ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. నేను ఫ్రోజన్ బఠానీ వేస్తున్నాను కాబట్టి అప్పటికప్పుడు వేస్తున్నాను. మీరు పచ్చి బఠానీ తీసుకున్నట్టయితే పప్పు నానబెట్టుకున్నప్పుడే బఠానీ కూడా నానబెట్టుకుని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుని అరకట్ట పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకోవడం వల్ల ఈ రైస్కి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మీ దగ్గర నేను చెప్పిన అన్ని ఐటమ్స్ లేకపోయినా ఏది అందుబాటులో ఉంటే అది వేసుకుని మీరు ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గంట పాటు నానబెట్టిన ఈ పప్పులన్నీ ఇందులో వేసుకుని ఈ పప్పులో తడి ఆరిపోయేంత వరకు ఒకటి రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద వీటిని ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులో తడంతా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం గంట పాటు నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకుని బియ్యం కూడా ఒకటి రెండు నిమిషాల పాటు అలా కలుపుకుంటూ ఉంటే మనకి ఈ రైస్ పూర్తయ్యేసరికి చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం పాత బియ్యం వాడుకున్న ఈ కిచిడి చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం చేసుకునేది కిచిడి కాబట్టి కొద్దిగా నీళ్ళు ఎక్కువయ్యి ముద్దగా అనిపించినా కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ కూడా బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మనం ఈ రెసిపీ చేసుకునేటప్పుడు పప్పు బియ్యం నానబెట్టుకుని కూరగాయలన్నీ కట్ చేసుకుని రెడీ చేసుకునేసరికి ఇవి రెండు నానిపోతాయి. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి చాలా తక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో వేడి వేడి నీళ్లు మూడు గ్లాసులు నీళ్లు వేసుకున్నాను నేను. మీరు చల్లనీళ్ళైనా వేసుకోవచ్చు, వేడి నీళ్లు వేసుకోవడం వల్ల కాస్త త్వరగా అవుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వాలి. నీళ్ల కొలత ఎలా అంటే మనం అన్ని రకాల పప్పులు తీసుకుని ఒక గ్లాస్లో వేసుకున్నాం కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాస్ నీళ్లు, ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల నీళ్లు, అలా నేను మూడు గ్లాసుల నీళ్లు వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా పోయేంత వరకు వదిలేయాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇది high protein khichdi. ఇది పిల్లలకి పెద్దలకి ప్రతి ఒక్కరికి చాలా నచ్చుతుంది. చాలా healthy రెసిపీ, చేయటం కూడా చాలా ఈజీ కాబట్టి ఈ colourful high protein mixed dal కిచిడీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.